రాయికల్ వాటర్ ఫాల్స్ ఒకటి మనకు స్టార్ట్ అయింది. వర్షాకాలంలో మనకు స్టార్ట్ అయింది. తమ్ముళ్ళకి ఎంతమంది 100 మంది చెప్పినా నేను, అయినా వింటలేరు. జాగ్రత్త ఉన్నా అని చెప్పినా కానీ వింటలేరు. చనిపోయిన వ్యక్తి ఉన్నారు ఇప్పటికీ. ఇప్పుడు ఒక ప్రాణ వ్యక్తితోని, ఒక అన్న బొమ్మకల్ అన్న వ్యక్తి మనకు ప్రాణంతోని చచ్చిపోయేటోడు వ్యక్తి బతికిండు. ఇప్పుడైనా తెలుసుకోండి. ఒకటి ఏంటంటే వాటర్ ఫాల్స్ అయినా కానీ మనకు జలపాతం అనేది ఒకటి ఏంటంటే మనకు ఎంజాయ్ అవుతుంది. ఈఎంఐ సంపాదించింది ఒకటి ఏంటంటే ఇప్పుడు మనకు ఎంజాయ్ చేయాలని చెప్పి వాళ్ళు చెప్తారు. కానీ ఒకటి ఏంటంటే బ్రదర్, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఒకటి ఏంటంటే వాళ్ళు మన ఈఎంఐ సంపాదించిన ఆస్తులతో మనం వస్తాను. ఒకటి ఏంటంటే వాళ్ళకు ఇప్పుడు 100 మంది తమ్ముళ్ళే చెప్పిన అయినా వింటలేరు. వాళ్ళు ఏంటంటే నువ్వేంద్రా బాయ్ నా చెప్పనీకి అది అని చెప్పి ఒక సిచ్యువేషన్లో చెప్పారు. అయినా నేను అన్న తమ్ముడు, అగ్గి తమ్ముడు పైకి ఇట్లా చెప్పారు. చాలా మంది వ్యక్తి ఇద్దరు ముగ్గురు చనిపోయారు, అయినా వింటలేరు వాళ్ళు. అయినా నేను ఫేస్ చేసిన, అయినా నా మాట ఎవరు వింటలేరు.
ఓకే.